పత్రి గారు చెప్పినటువంటి సందేశాలన్నిట్లోకెల్లా నాకు చాలా నచ్చిన సందేశం కాన్షియస్ లివింగ్. అసలు చైతన్యపూర్వకంగా ఎలా జీవించాలి అనే దానికి సారు ఒకసారి ఆ మేబీ ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు ఎప్పుడో ఒక మెసేజ్ ఇచ్చారనమాట. దానిని స్క్రిప్ట్ చేసినప్పుడు నిజంగా అది నాకు మన లైఫ్ లో ఎంత అప్లికబుల్, దీనిని కరెక్ట్ గా మనం ఆచరణలో పెట్టుకుంటే ఎంత బాగుంటది అని నాకు చాలా బ్యూటిఫుల్ అనమాట మెసేజ్. నేను మీతోటి ఆ మెసేజ్ మెసేజ్ ఒకటి షేర్ చేసుకుంటాను కాన్షియస్ లివింగ్ అనే దాని మీద. ఆ ఎందుకంటే పత్రి గారు ఒకటి చెప్తారు, మనము చైతన్య మనం ఎక్కడో ఏవో లోకాల నుంచి భూమి మీదకి వచ్చాం, వచ్చిన తర్వాత ఇక్కడ మనం చేయాల్సిన పని చేసి మళ్ళీ మన ఇంటికి మనం వెళ్ళిపోతాం అంతే కదా. ఒక ఆ ఒక ఎవరన్నా బాగా డబ్బులున్న వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనుషులు ఆ ఆ ఇల్లు నా ఇల్లు అనుకోరు కదా, వాళ్ళ ఆ ఇంట్లో పనిచేస్తున్నా వాళ్ళ ఇల్లు అక్కడెక్కడో ఉందనే తెలుస్తుంది కదా. అలాగే మనం కూడా ఇక్కడ పని చేయడానికి వచ్చాం, మన ఇల్లు ఎక్కడో ఉంది అన్న consciousness తోటి ఉండి పని చేసినప్పుడు మనం ఈ భూమి మీద మూడు స్టేజెస్ ని దాటుతుంటాం అనమాట. ఆ మూడు స్టేజెస్ ఏంటంటే, ఫస్ట్ స్టేజ్ లో చిన్నపిల్లల స్టేజ్ అనమాట. అది మనం ఆ చిన్నపిల్లల స్టేజ్ లో మనము చిన్నపిల్లల చాక్లెట్ల కోసం ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత కూడా మనకి ఈ స్టేజెస్ అన్ని ఎదురైతుంటాయి. ఎందుకంటే ధ్యానంలోకి రాగానే మనకు ఆరోగ్యాలు బాగా కావడము, అనుకున్నవన్నీ జరిగిపోవడము, ఇటువంటి గొప్ప గొప్పవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. మన కొన్నాళ్ళ తర్వాత ఏం కావు అవి, ఆ మళ్ళీ స్టాగ్నేషన్ వస్తుంది, ఎందుకు వస్తుందా అని డౌట్ వస్తుంది మనకు. అబ్బా అప్పుడు ఇట్లా కూర్చోగానే అన్ని తగ్గిపోయినాయి, ఇప్పుడు ఏంటబ్బా ఇట్లా వస్తున్నాయి అట్లా వస్తున్నాయి అనుకుంటుంటాం. సో ధ్యానంలోకి రాగానే స్కూల్లో పిల్లలు జాయిన్ కాగానే వాళ్ళకు ఏదైనా చిన్నపిల్లలు అనమాట, ఆ ఆ స్టేజ్ లో స్పిరిచువల్ గా కూడా బేబీస్ అనమాట మనము. ఆ స్టేజ్ లో మనకు ఏది కావాలంటే అది వస్తుంది. చిన్నపిల్లలు చాక్లెట్లు కావాలంటే చాక్లెట్లు వస్తాయి కదా, అంతే కదా. చాక్లెట్ ఎందుకు తినకూడదు అని ఎవరు అనరు కదా, చాక్లెట్లు వస్తాయి. అలాగే మనకు కూడా ధ్యానంలోకి రాగానే ఆరోగ్యాలు బాగా కావడము, మానసిక ప్రశాంతతలు రావడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఆ తర్వాత ఫస్ట్ అంటే మన డిజైర్స్ అన్ని తీరుతాయి, మనం ఎప్పటి నుంచో బాధపడుతున్న డిజైర్స్ అన్నప్పుడు తీరిపోతాయి. తర్వాత కొంత సమయం గడిచిన తర్వాత మనము మిడిల్ ఏజ్ లకు వచ్చిన తర్వాత మన నీడ్స్ క్లియర్ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే మనకి ఏది కావాలో, మనము ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి, మనం ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే మనకు అది అరేంజ్మెంట్ చేసే వాళ్ళు ఎవరో ఒకళ్ళు మనకు అక్కడ ఉంటారన్నమాట. సో మనకు ఆ నీడ్స్ అనేవి తీర్చబడుతుంటది అనమాట. నేచర్ మనకు ఫస్ట్ డిజైర్స్ తీరుస్తుంది, తర్వాత మన నీడ్స్ తీరుస్తుంది అనమాట. ఆ తర్వాత ఫైనల్ స్టేజ్ లో, ధ్యానం పైన ఫైనల్ స్టేజ్ లో మనము మన ద్వారా ఇతరుల నీడ్స్ తీరుస్తుంది అనమాట నేచర్.
అంటే మనము ఎవరైనా పిరమిడ్ కడుతున్నారు అనుకోండి, మనకెవరో డబ్బులు తెచ్చిస్తారు, మనం తీసుకుపోయి ఆ డబ్బులు పిరమిడ్ కట్టే వాళ్ళకి ఇస్తాం. లేదు మనకెవరో డబ్బులు తెచ్చిస్తారు, మనం తీసుకెళ్లి ఒక గొప్ప ధ్యాన కార్యక్రమం అన్నదానానికి వెళ్తాం మనం, మనకెవరో డబ్బులు ఇస్తారు, మనం అవి తీసుకెళ్తాము, అన్నదానం కోసం కడతాం. అంటే మన ద్వారా వర్కులు జరుగుతుంటాయి అన్నమాట. ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటే మన ద్వారా వర్కులు జరుగుతుంటాయి. ధ్యానం చేస్తే మన అవసరాలు తీరుతాయి. ధ్యానంలోకి రావడానికి మన డిజైర్స్ తీరుతాయి అనమాట. ధ్యానంలోకి రావాలంటే మనకు లంచాలు వస్తాయి అనమాట. సో లంచాల కోసమే ఆగిపోద్ది అక్కడ. మనం మెల్లిమెల్లిగా మన యొక్క నీడ్స్ తీరుతుంటాయి అన్నమాట. ధ్యానం చేస్తాము, చేసినప్పుడు మనం ఎవరో మనకు తెలుస్తుంది, ఓకే మనం ఇలా వెళ్ళాలి, మన జర్నీ ఇలా ఉంది, మన పర్పస్ ఆఫ్ లైఫ్ ఇది అని తెలుస్తుంది. ఆ తర్వాత మనము మన పర్పస్ ఆఫ్ లైఫ్ తెలిసిన తర్వాత మనము ఇక్కడ ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా పనిచేస్తాం అనమాట. అంటే త్రీ స్టేజెస్, డిజైర్స్, నీడ్స్, తర్వాత మన ద్వారా నీడ్స్ తీర్చబడతాయి అనమాట. వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి మనం ఏం ధనవంతులం కాము, మనం ఏం కోటీశ్వరులం కాము, ఎందుకంటే అది మనది, మన ద్వారా ఇవ్వబడుతుంటాయి అనమాట. ఆ డబ్బులైనా పనులైనా ఏదైనా సరే అలా చేయబడుతూ ఉంటాయి అనమాట. సో ఇదొకటి అద్భుతంగా చెప్పారు. తర్వాత కాన్షియస్ లివింగ్ గురించి ఏం చెప్పారంటే, ఆ సింప్లిఫై చేసి చెప్తాను నేను. సో మనము సర్వైవ్ ఫస్ట్ భూమి మీదకి రాగానే సర్వైవల్ consciousness లో ఉంటాం. అంటే మన యొక్క సర్వైవల్ కోసమే మనము పనిచేస్తూ ఉంటాం. ధ్యానంలోకి రాకముందు మన పని అదే కదా, ఈ రోజు ఎట్లా గడుస్తుంది, ఈ నెల ఎట్లా గడుస్తుంది, ఈ సంవత్సరం ఎట్లా గడుస్తుంది, ఓకే అని సర్వైవల్, ఓన్లీ సర్వైవింగ్ కోసమే పాటుపడుతుంటాం అనమాట. మన మన లైఫ్ ను మనం సర్వైవ్ చేసుకోవడానికి కోసమే మనము అక్కడ ఉంటాం అనమాట. అలా మన గురించే మనం ఆలోచించుకుంటాం అన్నమాట, సెల్ఫ్ సెంటర్డ్ ఉంటాం అనమాట. అక్కడ పక్కవాడికి ఏం జరిగినా మనకి ఏం సంబంధం లేదు, మనం ఉన్నామా తిన్నామా ఈ రోజు గడిచిందా అంతవరకే ఉంటాం అనమాట. ఆ తర్వాత సర్వైవల్ నుంచి వన్ అప్ consciousness లోకి వస్తాం. వన్ అప్ consciousness లోకి వచ్చిన తర్వాత మనం ఏమైతామంటే కొంచెం ఎక్స్పాండ్ అయ్యి మనం ఇక్కడ ఉన్నామంటే మనము ఇందరి ఇంతమందికి యూజ్ కావాలి, ఇంతమంది పనులు కూడా మనం చెయ్యాలి అని చెప్పేసేసి మనము వేరే వాళ్ళకి కావాల్సిన సహాయాలు అందించడము, వీలైతే వాళ్ళ పనులన్నీ మనమే చేసేయడము, ఇలాంటివన్నీ నెత్తినేసుకొని చేస్తుంటాం అనమాట. ఫస్ట్ మన గురించే మనం ఆలోచించుకుంటాము, సర్వైవల్ ఉంటాము, మన తిండి, మన బట్ట, మన నిద్ర ఇంతవరకే ఆలోచించుకుంటాం, మన ఇల్లు, మన పిల్లల వరకే ఆలోచిస్తాం అనమాట. ఆ తర్వాత అందరి కోసం ఆలోచించడం మొదలు పెడతాం. ఆ మొదలు పెట్టడంలో పెట్టడంలో ఎలా అయిపోతుంది అంటే లాస్ట్ కి దాంట్లో దూరిపోతాం అనమాట. దాంట్లో కూరుకుపోయి అందరి పనులు మనమే నెత్తి మీద వేసేసుకొని మనల్ని మనం మర్చిపోయే విధంగా మనం పనిచేసుకుంటూ వెళ్తా ఉన్నట్టు దాన్ని వన్ అప్ consciousness అంటా అన్నట్టు, అందరిని కూడా కట్టుకునే consciousness అనమాట. ఆ తర్వాత వచ్చేది ఫ్యూటిలిటీ consciousness. ఇలా చేసి చేసి ఏమైతుందంటే అందరి పనులు మనం చేసుకుంటున్నాం, అసలు మన గురించి మనం ఆలోచించుకోవటం లేదు, మన ధ్యానం ఎక్కడ పోయింది, మన మన పనులన్నీ పెండింగ్ అయిపోయినాయి, ఇచ్చి ఇట్లా మనం చేయకూడదు, ఎవరి గురించి మనం ఎంత ఇంతగానం ఆలోచించకూడదు అన్న సంగతికి తెలిసిన తర్వాత అప్పుడు మనల్ని మనం కోల్పోయిన స్థితిలో ఇదంతా వేస్ట్, ఇలా కాదు మనం చేయాల్సింది, అన్నటువంటి consciousness మనకు కలుగుతుంది అనమాట. ఫ్యూటిలిటీ consciousness అంటారు. అంటే మనము ఎంతవరకు చేయాలో అంతవరకే, అంతకు మించి మనం చేస్తే మనల్ని మనం కోల్పోతాము అన్నటువంటి ఒక అవేర్నెస్ consciousness లోకి వచ్చిన తర్వాత మనము అక్కడ నుంచి మనము ఆ సిన్సియర్ గా మనము ఆలోచించడం మొదలు పెడతాం అనమాట. ఫ్యూటిలిటీ నుంచి సిన్సియర్ గా ఆలోచించడం, అసలు ఎందుకు వచ్చాము ఈ భూమి మీదకి, నా గురించి నేను ఈ ఇల్లు కట్టుకోవడానికో, ఈ ప్లాట్ కొనడానికో, లేకపోతే ఈ డబ్బు సంపాదించడానికి మాత్రమే వచ్చానా, లేకపోతే వీళ్ళందరినీ ఉద్ధరించడానికి వచ్చానా, లేకపోతే ఎందుకు వచ్చాను, what is the purpose of my life అని సిన్సియర్ గా సీరియస్ గా ఆలోచించడం మొదలు పెడతాం అనమాట. సీరియస్ గా ఆలోచించడం మొదలు పెట్టిన స్టేజిలోనే మనకు ధ్యానం అనేది దొరుకుతుంది. నేనెవరు, అసలు నా పనేంటి, ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఈ ఒళ్ళు నొప్పులతోటి కాళ్ళ నొప్పులతోటి బెడ్ మీద పడుకొని ఆ తర్వాత హాస్పిటల్లో పడుకొని అక్కడి నుంచి అట్లా అటు నుంచి అటు వెళ్ళిపోవడానికి వచ్చానా, లేకపోతే దోమలతోటి ఈగలతోటి కుట్టిపించుకొని చనిపోవడానికి వచ్చాను, అసలు what is the purpose of my life, ఎందుకు వచ్చాను, ఇంత అద్భుతమైన లైఫ్ ని తీసుకొని ఎందుకు వచ్చాను. నిజమే కదా, ఈ పక్క వీధిలోకి వెళ్ళడానికే మనం ఎంతో ప్లానింగ్ చేస్తాం. అలాంటిది వంద సంవత్సరాలు ఇక్కడ ఉండడానికి ఏవో లోకాల నుంచి వచ్చామంటే ప్లానింగ్ ఉండదా? What is the planning అనేది సీరియస్ గా ఆలోచిస్తాం అనమాట. ఆలోచించే టైంలోనే మనకు ధ్యానం అనేది దొరుకుతుంది. అంతవరకు పూజలు భజనలు అవి చేసుకుంటూ ఉంటాం, కానీ ధ్యానం వైపు మన మనసు పోదు. అక్కడికి వచ్చిన తర్వాత ధ్యానంలో వైపు మన ఆ ఆలోచన మొదలైనప్పుడు ఎక్కడెక్కడి నుంచో మనకు ధ్యానం గురించిన అవకాశాలు వస్తుంటాయి అనమాట. అలాంటి పుస్తకాలే మన దగ్గరకు వస్తుంటాయి, వాటి గురించి చెప్పే వాళ్ళు మనకు దొరుకుతూ ఉంటారు. అలా అలా మనకు ధ్యానం అనే అద్భుతమైన ఒక అవకాశం దొరికినప్పుడు దానిని పట్టుకొని సిన్సియర్, ఫస్ట్ సీరియస్ తర్వాత సిన్సియర్ గా దిగుతాం అనమాట దాంట్లోకి. ఏంటిది అసలు, what is the, దీని లోతుల్లోకి వెళ్ళి మనం చూస్తాం అసలు దీంట్లో ఏముంది, అసలు what is the technique in that అని చెప్పేసి చూస్తాం అనమాట. First is the survival consciousness, second is the one up consciousness, third one is the futility consciousness. అంటే మనకు ఆ నిర్వేదము, ఇదంతా వేస్ట్, వ్యర్థము, ఈ పరిగెత్తడాలు వ్యర్థము, అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి మన కోసం పరిగెత్తి వేరే వాళ్ళ కోసం ఈ పరిగెత్తడం అనేది వ్యర్థం అని అయినప్పుడు సీరియస్ గా మన గురించి మనం ఆలోచించినప్పుడు ఆలోచించినప్పుడు దొరికిన ధ్యానం గురించి సిన్సియర్ గా కూర్చుంటాం అనమాట. సిన్సియర్ గా ధ్యానం చేస్తాము, సిన్సియర్ గా థర్డ్ I open అయినప్పుడు దానిని గమనిస్తాము, సిన్సియర్ గా యాస్ట్రల్ ట్రావెల్స్ చేస్తాము, అన్ని సిన్సియర్ గా చేసుకుంటూ మనం వెళ్తూ ఉంటాం అనమాట. ఇవన్నీ సిన్సియర్ గా చేస్తూ వెళ్తూ ఉన్నప్పుడు అప్పుడు మనకి ఏమర్థం అవుతుందంటే నేను ఒక స్పెషల్ ఎంటిటీ ఈ భూమి మీద, నాలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా స్పెషల్ ఎంటిటీస్ అన్నటువంటి సత్యం మనకు తెలిసినప్పుడు అప్పుడు మనం విట్నెస్ consciousness లోకి వస్తాం అనమాట. అంటే నా లైఫ్ నాకెంత ఇంపార్టెంటో, నా నా నాటకం నాకెంత ఇంపార్టెంటో పక్కవాడి నాటకం పక్కవాడికి అంత ఇంపార్టెంట్, పక్కవాడి ప్లానింగ్ పక్క వాళ్ళకి ఇంపార్టెంట్ అని తెలిసినప్పుడు మనము ప్రతి దాంట్లోకి దూరం అనమాట. దూరకుండా బయట నుంచి విట్నెస్ లాగా చూస్తూ ఉంటాం అనమాట. So that is the witness consciousness. Sincere conscious sincere గా ఉంటేనే విట్నెస్ లం అవుతాం మనం. సీరియస్నెస్ నుంచి సిన్సియర్నెస్ లోకి వస్తేనే విట్నెస్ లోకి మనము వస్తాం అనమాట. ఎప్పుడైతే మనం విట్నెస్ consciousness లోకి వచ్చి ప్రతి ఒక్కటి జరిగే ప్రతి ఒక్కటి కూడా ఈ జగన్నాటకంలో భాగము అన్న విధంగా మనం ఆ విట్నెస్ consciousness మన జీవితంలో జరిగే వాటిని కూడా విట్నెస్ లాగా చూస్తాము, పక్క వాళ్ళకు జరిగే వాటిని కూడా విట్నెస్ లాగా ఎప్పుడైతే చూస్తూ ఉంటామో అప్పుడు మన ఫేసెస్ లో వచ్చేది స్మైలింగ్ వస్తుంది అనమాట. అంతే కదా. ఓ సినిమాని మనం చూస్తుంటే మన ఫేస్ లో వచ్చేది ఏంటి? స్మైలింగే కదా. అలాగే జరిగే చుట్టూ జరిగేవన్నీ కూడా వాటి వాటి ప్రణాళిక ప్రకారం అవి జరుగుతున్నాయి. ఎక్కడో యాక్సిడెంట్ అవుతుంది, అందరూ ఆహా ఓహో అని చెప్పేసేసి దాని గురించి చిలువలు పలవలు ఏదేదో చెప్పుకుంటూ దాంట్లో దూరిపోకుండా జరగాల్సింది అలా జరిగింది అని చెప్పేసేసి అదొక కర్మ సిద్ధాంతం ప్రకారం జరిగింది అన్న విట్నెస్ కాన్షియస్ లో మనం ఉన్నప్పుడు ఫేస్ ఎంత ప్రశాంతంగా ఉంటది మనకు. అలా ఎప్పుడు ప్రశాంతంగా ఉన్న ఫేస్ లో స్మైలింగ్ అనేది వస్తుందన్నమాట. అంటే ఎప్పుడైతే మనం విట్నెస్ గా ఉండడం అలవాటు చేసుకుంటామో ప్రతి ఒక్క విషయంలో కూడా మన ఫేస్ లో ఆటోమేటిక్ గానే ఒక స్మైలింగ్ అనేది వస్తుంది అనమాట. So that is the smiling consciousness అనమాట. సో ఇంతటి జర్నీ చేసి ఇలా విట్నెస్ కాన్షియస్ నుంచి స్మైలింగ్ consciousness లోకి వచ్చిన తర్వాత అలాంటి మాస్టర్స్ ఎలా ఉంటారంటే జోకర్స్ లాగా ఉంటారు అని చెప్పారనమాట సారు. అనేసరికి అర్థం కాలేదనమాట. అయితే ఇంత ఇంత జర్నీ చేసి ఇంత సీరియస్ గా పట్టుకొచ్చి మళ్ళీ జోకర్ అంటారేంటి అని చెప్పేసి అన్ని జోకర్ గురించి ఎంత అద్భుతంగా చెప్పారంటే సారు, మన మనం పేకాట ఆడతాం కదా, రమ్మి పదమూడు ముక్కల ఆట ఆడినప్పుడు ఒక జోకర్ ముక్క వచ్చింది అనుకోండి, ఫేస్ వెలిగిపోతుంది కదా. ఆ జోకర్ వస్తే ఆ ఆటను కంప్లీట్ చేస్తుంది కదా కదా. అప్పటి వరకు సగం సగం ఉన్నటువంటి సీక్వెన్సులు కానివ్వండి, థ్రిల్స్ కానివ్వండి, ఏవైనా సరే ఆ మూడు ముక్కల ఆట అంటారా ఏమంటారు, పదమూడు ముక్కల ఆట అనమాట. దాంట్లో అప్పటి వరకు ఇన్కంప్లీట్ గా ఉంటది, మనకు ఎంత ఫ్రస్ట్రేట్ అయిపోతుంటామో, సడన్ గా జోకర్ రాగానే we will make the show కదా. అలాగా మనము స్మైలింగ్, ఈ విట్నెస్ కాన్షియస్, స్మైలింగ్ కాన్షియస్, ఇలాంటి consciousness అన్నింటినీ దాటుకుంటూ వెళ్ళిన తర్వాత మనము అక్కడ ఒక జోకర్ లాగా మిగిలిపోతాం అన్నమాట. మనం అక్కడ ఒక జోకర్ లాగా ఉండిపోతాం. అంటే మనం ఎక్కడుంటే అక్కడ షో అవుతుంటది అనమాట. మనం ఎక్కడుంటే అక్కడ ఆ ఇన్కంప్లీట్నెస్ ని కంప్లీట్ చేస్తాం అనమాట. ఒక పత్రిగారు ఒక దగ్గర ఉన్నారంటే ఆ షో కంప్లీట్ చేస్తారా చేయరా? అసలు ఆ సారు ఉన్నారంటేనే మనకు జోకర్ బుక్ వచ్చినంత సంతోషం అయిపోతుంది మనకి. సో విట్నె ఈ జోకర్ consciousness కి బిగ్గెస్ట్ ఉదాహరణ శ్రీకృష్ణుడు.
The great సహస్రార స్థితిలో ఉండే వాళ్లే జోకర్ consciousness లో ఉంటారనమాట. మరి శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో ఉంటే అదొక ధర్మయుద్ధం అయిపోయింది కదా, లేకపోతే కొట్టుకొని చచ్చిపోయేటోళ్ళు మనకి పెద్ద మెసేజ్ ఏముండకపోయేది. అక్కడ నుంచి ఒక భగవద్గీత వచ్చింది, అదొక ధర్మయుద్ధం అయిపోయింది, ధర్మ సంస్థాపనార్థాయ ఆ యుద్ధం జరిగింది. ఇవన్నీ తెలిసిన అంటే అక్కడ ఒక శ్రీకృష్ణుడు అనే జోకర్ consciousness అక్కడ ఉంది కాబట్టి జరగవలసింది పర్ఫెక్ట్ గా జరిగింది అనమాట. అలాగే పత్రి గారు జోకర్ consciousness లో ఉన్నటువంటి గ్రేటెస్ట్ మాస్టర్ సార్, ఎక్కడ ఏది ఇన్కంప్లీట్ గా ఉందంటే అక్కడ సార్ వచ్చారంటే సార్ ఏం చెయ్యరు, sir presence will make it completed, the make it the show అనమాట. సో అలాగా తర్వాత ఒక టీచర్ ఉన్నాడు అనుకోండి, ఒక పిరమిడ్ మాస్టర్ సార్ చెప్పారు all pyramid masters are joker consciousness లో ఉన్నటువంటి గ్రేట్ మాస్టర్స్ అని చెప్పారనమాట. సో ఒక పిరమిడ్ మాస్టర్ ఒక స్కూల్లో టీచర్ గా ఉన్నాడు అనుకోండి, ఆ టీచర్లకు అందరికీ ధ్యానం నేర్పిస్తాడు, పిల్లలందరికీ ధ్యానం నేర్పిస్తాడు, ప్రిన్సిపల్ కి ధ్యానం నేర్పిస్తాడు, వచ్చినప్పుడు డిఈఓ కూడా ధ్యానం నేర్పిస్తాడు, ఇంకా ఖాళీ టైంలలో పోయి అన్ని స్కూళ్ళల్లో పిల్లలకు కూడా ధ్యానం నేర్పించి వస్తాడు కదా. అలాగే ఒక ఇంట్లో ఒక ఫాదర్ జోకర్ consciousness లో ఉన్నాడు అనుకోండి, ఆ ఇంట్లో ప్రతి ఒక్కటి ఎంత ఆర్గనైజ్డ్ గా చేస్తాడు ఆ ఫాదర్. ఓ మదర్ జోకర్ consciousness లో ఉంటే ఎవ్రీథింగ్ will get organised. ఒక ఒక కంపెనీలో ఒక సిఇఓ జోకర్ consciousness లో ఉంటే ఆ కంపెనీలో నా ఎంప్లాయీస్ అందరూ కూడా చక్కగా కంఫర్టబుల్ ఫీల్ అవుతారు అనమాట. He will make the he will make everyone comfortable అన్నమాట. ఆ జోకర్ consciousness లో ఉండే మాస్టర్ ఎక్కడ ఉంటే అక్కడ తన చుట్టూ ఉన్న వాళ్ళని కంఫర్టబుల్ చేసి అక్కడ ఉన్న గేమ్ ను షో చేపిస్తారన్నమాట. So all pyramid masters are joker consciousness లో ఉన్నటువంటి గ్రేట్ సహస్రార మాస్టర్స్ అని చెప్పి పత్రి సార్ చెప్పడం జరిగింది. సో ఇటువంటి ఈ ఈ కాన్సెప్ట్ నాకు చాలా చాలా నచ్చుతుంది పత్రి గారిది, ఎందుకంటే మనల్ని మనకు ఐడెంటిఫై చేయించే గ్రేట్ కాన్సెప్ట్ ఇది. సో మరి మనం ఎక్కడున్నా సరే, పిరమిడ్ మాస్టర్స్ ఎక్కడున్నా సరే, మనం ఇక్కడ ఉన్నాము అంటే అక్కడున్న సొసైటీకి మనం యూస్ఫుల్ ఇన్స్ట్రుమెంట్స్ లాగా అవుతాం కదా. మరి అక్కడ ఏదో ఒకటి చేస్తుంటాం, ధ్యాన ప్రచారం చేస్తాం, ధ్యాన క్లాసులు పెడతాం, శాకాహార ప్రచారాలు చేస్తుంటాం, ఏదో ఒకటి చేసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక అవగాహన అనేది కలగజేస్తూ ఉంటాము, వాళ్ళకు లైఫ్ పట్ల వాల్యూస్ ని తెలియజేస్తూ ఉంటాం అనమాట. సో ఇది చాలా నాకు నచ్చినటువంటి గ్రేట్ కాన్సెప్ట్ ఆఫ్ patriji. ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా ముక్తి, ఇది పత్రి గారు మనకు అందించినటువంటి గొప్ప సందేశం. మరి ఆ ముక్తి ప్రతి ఒక్కళ్ళ ఫైనల్ గోల్ ముక్తి, మోక్షం, సాల్వేషన్, ఆనందం, స్వేచ్ఛ, ఇదే కదా. మరి ఇదంతా రావాలంటే మనకు ధ్యానంలో మనం పొందే శక్తితో పాటు కాస్మిక్ ఎనర్జీతో పాటు మనకు జ్ఞానం అనేది కంపల్సరీ ఉండాలి. కాబట్టి మరి జ్ఞానం అంటే పత్రిజీ గారు అందించిన సందేశాలే అద్భుతమైన జ్ఞానం. ఎందుకంటే సరళంగా సూటిగా మనకు ఏ విధమైనటువంటి ఇంకా మళ్ళీ డౌట్లు రావాలన్నమాట ఆ సందేశాలు చదువుతూ ఉంటే. సో ఒక భగవద్గీతను కూడా పత్రిగారి వేలో దాన్ని అర్థం చేసుకుంటే, పత్రిగారి హృదయంతో దాన్ని అర్థం చేసుకుంటే ఎంత చక్కగా అర్థమవుతుంది అంటే మనకి ఇమీడియట్ గా దాన్ని ఆచరణలో పెడదామన్నంత గొప్ప స్ఫూర్తి ఉంటుంది అనమాట. సో అలాంటి అద్భుతమైన సందేశాలన్నింటినీ మనం ధ్యాన జగత్తులో ఏర్చి కూర్చి అందిస్తున్నాం. కాబట్టి ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఈ మూడు ప్లస్ శాకాహారం, ఇలాంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందజేసేటువంటి ధ్యాన జగత్ ఎక్కడెక్కడో ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి ఎందరెందరో గొప్ప గొప్ప మాస్టర్స్ వాళ్ళు రాసినటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అంతా మనం అనువాదం చేసి అందిస్తున్నాము. మరి గొప్ప గొప్ప గురువుల జీవిత చరిత్రలు, పత్రిగారి సందేశాలు, ఇవన్నీ మనము ముందు తరాలకు అందించాలంటే ఈ యొక్క జ్ఞాన యజ్ఞం ఇలా జరుగుతూనే ఉండాలి. మరి అందుకు ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఇందులో భాగం పంచుకోవాలి. మరి వాళ్ళ యొక్క హెల్ప్ ఏ డబ్బులు అవి నగదు రూపంలో కానీ, లేకపోతే చందాలు కట్టడం ద్వారా కానీ, లేకపోతే వేరే వాళ్లకు కట్టించడం ద్వారా కానీ, లేకపోతే ఎవరింట్లోనైనా ఏదన్నా శుభకార్యాలు అయినప్పుడు మరి వాళ్లకు ఏవో చిన్న చిన్న ప్రజెంటేషన్స్ కొనిచ్చే బదులు మన బుక్కును వన్ వన్ ఇయర్ చందాలాగా కట్టడం ద్వారా కానీ, ఇలా ఎన్నో విధాలుగా మనం ఇన్నోవేటివ్ గా ఆలోచించి ఈ యొక్క అద్భుతమైన జ్ఞానాన్ని, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పత్రిగారు అనగానే నా జీవితం ఇంత అద్భుతంగా మారింది అని అనుకుంటాం కదా. మరి పత్రిగారికి మనం కృతజ్ఞత తెలియజేయాలి అని అంటే పత్రిగారి జ్ఞానాన్ని మనం పది కాలాల పాటు నిలబెట్టాలి ఇక్కడ. ఎందుకంటే పత్రిగారు చెప్పిన జ్ఞానము నిజంగా నవ్వుతో నా భవిష్యత్తు. ఎలాంటి సంక్లిష్టమైనటువంటి వేద రహస్యాలను కూడా పత్రిగారు ఇలా అలవోకగా చెప్పేస్తారు. ఉప ఉపనిషత్తుల గురించి అసలు దానిని మనం ఎక్కడ ఎవరితోటి కంపేర్ చేయలేము. మరి దానిని మనము మన ముందు తరాలకు తీసుకొని వెళ్ళాలంటే మరి ధ్యాన జగత్ ఆ టీం చేస్తున్న కృషికి మీ అందరి సహకారం ఆ అవసరం అని చెప్పేసేసి కావాలని చెప్పి మేము ఆ కోరుకుంటున్నాము. దయచేసి పిరమిడ్ మాస్టర్లందరికీ ఇదే నా విజ్ఞప్తి. ప్రతి ఒక్కరూ పిరమిడ్ మాస్టర్ అన్న ప్రతి ఒక్కరు కూడా చందాదారులు అయితే అసలు ధ్యాన జగత్ ఇప్పటికో లక్ష చందాదారులు, లక్షల చందాదారులు ఉండేవాళ్ళు. మరి ఆ దయచేసి పిరమిడ్ మాస్టర్లందరినీ కూడా ధ్యాన జగత్తుకు చందాదారులుగా మారాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Dhyana jagat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక Dhyana Jagat. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot dhyana jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyana jagat magazine తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.